chalodelhi పాదయాత్రలో ఉద్రిక్తతలు, రైతులపై టియర్ గ్యాస్ వదిలిన పోలీసులు. పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు వద్ద chalodelhi పాదయాత్ర ఉద్రిక్తతలతో మారుమోగింది. కనీస మద్దతు ధర చట్టబద్ధత కల్పించాలని, ఇతర డిమాండ్ల సాధన కోసం సంయుక్త కిసాన్ మోర్చా పిలుపుతో రైతులు పాదయాత్రకు బయలుదేరారు. ఈ క్రమంలో రైతుల ఆందోళనను అడ్డుకోవడానికి పోలీసులు బహుళ అంచెల బ్యారిగేట్లను ఏర్పాటు చేశారు. అయితే కొందరు రైతులు వాటిని దాటే ప్రయత్నం చేయగా టియర్ గ్యాస్ ప్రయోగించి చెదరగొట్టారు. ఈ ఘటనలో పలువురు రైతులు గాయపడ్డారు. ఈ ఘటనపై రైతులు తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. మేము శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం రైతన్నలను ఇలా బాధ పెట్టడం కరెక్టేనా అని ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటన అనంతరం తాత్కాలికంగా పాదయాత్రను నిలిపిన రైతు సంఘాల నేతలు ప్రభుత్వానికి గడువిచ్చారు. ప్రభుత్వం నుండి ప్రతిస్పందన లేకపోతే పాదయాత్ర కొనసాగుతుంది అంటూ తెలిపారు. ఈ క్రమంలో హర్యానా ప్రభుత్వం భారీగా పోలీసు బలగాలను మోహరించింది. ఇదిలా ఉండగా మేము శాంతియుతంగా ఆందోళన చేస్తామని రైతులు చెబుతుంటే హర్యానా పోలీసులు మాత్రం అనుమతి ఉంటే చూపించాలని అంటున్నారు. ఈ నేపథ్యంలో పంజాబ్ హర్యానా సరిహద్దు ప్రాంతం ఇప్పుడు తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల్లో ఉంది. ఈ సంఘటనలతో రైతుల ఉద్యమం మరోసారి జాతీయ స్థాయిలో చర్చనీయాంశమై chalodelhi పిలుపు ఉద్యమాన్ని మరింత శక్తివంతమయ్యేటట్లు కనిపిస్తోంది.